60 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఓటమి చురక తాకుతుంది అని జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. బుధవారం అనంతగిరి హరిత రిసార్ట్స్లో బీజేపీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి దిక్కులేక ఒకరు పార్టీ మారితే కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్ దిక్కులేక పక్క పార్టీ నుండి తీసుకున్నారన్నారు. బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర రాబోయే తరాలకు అభివృద్ధి రథమని పేర్కొన్నారు. మోడీ విశ్వగురువుగా మారి దేశాన్ని పాలిస్తూ ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశం చేస్తున్నారన్నారు. రాముడి ఆదేశాలను మోడీ ఆచరిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ముందుకు పోతున్నారని అన్నారు. కాంగ్రెస్ గల్లీలో ఎలాగో గట్టెక్కినా ఢిల్లీలో అది సాధ్యం కాదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమారెడ్డి, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, జిల్లా అధ్యక్షుడు మాధవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి యొక్క రాజరాజేశ్వరి విజయ సంకల్ప యాత్ర విషయంలో నిన్న తాండూరు, దారూరు, వికారాబాద్ పూర్తయింది కాబట్టి ఆ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రెస్ మీట్లో ఉన్నటువంటి వారి పెద్దలను పరిచయం చేస్తాను.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నిన్ననే విజయ సంకల్ప యాత్రకు కేంద్ర మంత్రివర్యులు బిఎల్ వర్మ గారు వచ్చిండ్రు. దీనికి అంత ప్రాముఖ్యత ఒక కేంద్ర మంత్రివర్యులు రావడం, అట్లనే మాజీ అధ్యక్షులు ఎంపీ బండి సంజయ్ గారు వచ్చిండ్రు, వెంకటరమణారెడ్డి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, తను చేవెళ్ళ పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాణి రుద్రమ గారు, ఇంకిక్కడ మల్లారెడ్డి గారు, ఇది మొత్తము బద్దం మహిపాల్ రెడ్డి, ఒక బాలరెడ్డి గారు, వీళ్ళు ఈ యాత్రకు ఇన్ఛార్జి ఆర్గనైజింగ్. తాండూరు నుంచి పెరుగుతూ వస్తున్నది. వికారాబాద్కి వచ్చినప్పుడైతే నిజంగానే భారీ సంఖ్యలో వచ్చిండ్రు, ఉత్సాహంగా ఉన్నారు. ఇదే మేము కంటిన్యూ అయితే అనుకుంటాం, పరిగి పోతుంది, నస్కల్ లాగుకుంటాం. దాని తర్వాత రాకంచర్ల ఆగి మన్నెగూడకు పోయి అక్కడి నుంచి చేవెళ్ళకు పోతుంది. దాని తర్వాత రాజేంద్ర శేర్లింగంపల్లి ముగించేది, రాజేంద్ర మహేశ్వరం ముగించేది శేర్లింగంపల్లిని ముగిస్తుంది. ఇది ప్రజలు ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ వేరే, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ వేరే. పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే మోడీ వర్సెస్ ఎవరు అన్నట్టు చూస్తుండ్రు. వాళ్ళకు ఒకటే క్యాండిడేట్ కనబడుతుండ్రు, అది మోడీ గారు. ప్రతిపక్షాలు వాళ్ళ క్యాండిడేట్ ముంగట్పెట్టి ప్రచారం చేసుకునే ప్రచారం చేసుకునేటట్టు లేరు. ఈసారి చేవెళ్ళ బహుశా నంబర్ 1 మెజారిటీ ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏ లెక్కలు చూసినా కూడా, ఏ గ్రాఫ్లు చూసినా కూడా ఇంతకుముందు 4% నుంచి 7% పెరిగింది, 7% నుంచి 15% పెరిగింది. ఆ గ్రాఫ్ ప్రొజెక్ట్ చేసినా కూడా, లేకుంటే ఒక్క ఎమ్మెల్యే ఉన్న తెలంగాణలో ఇప్పుడు 8 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్క ఎమ్మెల్యే ఉన్న తెలంగాణలో 4 ఎంపీలు గెలిచిండ్రు. ఏ గ్రాఫ్లు ప్రొజెక్ట్ చేసినా కూడా తప్పనిసరిగా తెలంగాణలో 10 కంటే ఎక్కువ వస్తాయని మేము అనుకుంటున్నాం. భారతదేశానికి స్లోగన్ అబ్కీ బార్ 400 పార్ అంటే తెలంగాణలో అబ్కీ బార్ అబ్కీ పార్ నో 10 కే పార్ అని. కానీ మీరు విశ్లేషకుని విన్నారు, మన డాక్టర్ సిఎల్ వెంకటేష్ గారు వారి ప్రకారంగా ఇంక్లూడింగ్, ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ అలా ఎంబీటీ, ఎంఐఎం అందరు కూడా పోరాడితే హైదరాబాద్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. అయితే 16 కూడా రావచ్చు, 17 కూడా వచ్చే అవకాశం ఉంది. అది లేదంటలేదు, కానీ ప్రాక్టికల్గా చూస్తే 10 కంటే ఎక్కువ తప్పక వస్తాయని మేము అనుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు ఈరోజు ప్రెస్ మీటింగ్కి వచ్చినందుకు.
విజయ సంకల్ప యాత్ర పేరుతో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా నిన్న ఏకబిగిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 117 నియోజకవర్గాలను, అందులో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాలను, ఈ 17 పార్లమెంటు స్థానాలను 5 క్లస్టర్లుగా విభజించి విజయ సంకల్ప యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ 5 క్లస్టర్లలో ఒక క్లస్టర్ అయినటువంటి శ్రీ రాజరాజేశ్వర క్లస్టర్. ఈ కార్యక్రమం వికారాబాద్ జిల్లా తాండూరులో మొదలై వేములవాడ రాజన్న సన్నిధిలో పూర్తవుతుంది. కాబట్టి తెలంగాణ కొలువైన దేవుడు ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి పేరు పెట్టడం జరిగింది ఈ క్లస్టర్కి. ఈ రాజరాజేశ్వర క్లస్టర్ ప్రారంభమంతా నిన్న తాండూరులో మొదలై చేవెళ్లలో ఇవాళ రేపట్లో పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంది. నిన్న ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. మీరంతా కూడా చూసినారు, తాండూరులో కావచ్చు, తారూరులో కావచ్చు, వికారాబాద్ టౌన్లో జరిగినటువంటి కార్యక్రమంలో పెద్దలు బిఎల్ వర్మ గారు వచ్చినారు, బండి సంజయ్ కుమార్ గారు వచ్చినారు, ఇంకా మా పార్టీ పెద్దలంతా కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఈ విజయ సంకల్ప యాత్ర తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరితో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా మరొకసారి మోడీ గారినే దేశ ప్రధానిగా చూడాలనుకుంటున్నారు.
తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని కారణాల చేత ప్రజల్ని తప్పుదోవ పట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా చేసిన కొన్ని విష ప్రచారాల మూలంగా భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం కొంత కోల్పోయి ఉండొచ్చు కాక, కానీ ఇందాక విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టుగా మా ఓట్ బ్యాంక్ అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున పెరిగింది. 8 అసెంబ్లీ స్థానాలను, ఎవరు ఊహించని స్థానాలను కూడా మేము గెలుచుకున్నాం. దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీతోటే జరిగినాయి. ఊళ్ళల్లో రోడ్లు వేసినా, లైట్లు పెట్టినా, శ్మశాన వాటికలు కట్టినా, గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చినా, అక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ డబ్బులైనా, రేషన్ బియ్యమైనా, ముద్రా లోన్లైనా, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లైనా, రైతు కిసాన్ సమ్మాన్ నిధి అయినా, రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీలైనా ఏవైనా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆఖరి పౌరుడి వరకు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఉద్దేశంతో, పరిపాలన అనేటువంటిది పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో పైనుంచి కింది దాకా కూడా ప్రతి ఒక్క వ్యక్తిని ఏదో ఒక రకంగా లబ్ధిదారులను చేసినారు. ఇవాళ మహిళలు లబ్ధిదారులే బీజేపీ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల వల్ల, యువత లబ్ధిదారులే, రైతులు లబ్ధిదారులే, పారిశ్రామికవేత్తలు అందులో ఉన్నటువంటి వాళ్ళు లబ్ధిదారులే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల అగ్రవర్ణాలు కూడా లబ్ధిదారులే. కాబట్టి ఇవాళ బీజేపీ వల్ల లాభం పొందని ప్రజానీకం ఇవాళ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ప్రజల సంక్షేమమే భారతీయ జనతా పార్టీ లక్ష్యం. కుటుంబాల కోసమో, బంధుత్వాల కోసమో, సామాజిక కులాల కోసం, వర్గాల కోసమో నడిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. బీజేపీ ప్రజల కోసం, కష్టపడి పనిచేసేటటువంటి కార్యకర్తల కోసం పనిచేసేటటువంటి పార్టీ. కాబట్టి మరొకసారి దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే, దేశ అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలోకి రావాలంటే మరోసారి మోడీ గారి ప్రధానమంత్రి అయితేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి గతంలో 4 స్థానాలు ఇచ్చారు తెలంగాణ ప్రజలు. 4 స్థానాలు ఇస్తే 9 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి నిధులు ఇక్కడికి. ఇవాళ 17 స్థానాలు ఇవ్వమని మేము ప్రజల్ని అభ్యర్థిస్తున్నాము. మేము ప్రజలకు ఏం చేసినామో చెప్పడానికే ఈ యాత్రలు పెట్టి ప్రతి ఒక్కరము కూడా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు సెగ్మెంటు, ప్రతి అసెంబ్లీ సెగ్మెంటు, వీలైన కాడికి మండల కేంద్రాలను కూడా టచ్ చేసి ప్రజలకు మేమేం చేస్తున్నామో చెప్తున్నాం. కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాము. ప్రజలు భారతీయ జనతా పార్టీతోటే ఉన్నారు. మీరు మరోసారి మమ్మల్ని ఆశీర్వదించి చేవెళ్ల పార్లమెంటు స్థానాన్ని మాకు అందిస్తే ఖచ్చితంగా మా ఎవరైతే మీరు గెలిపిస్తారో మా ఎంపీ అభ్యర్థి చేవెళ్లకు కావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ప్రతి ఒక్క పౌరునికి లాభం జరిగేలాగా ఆ మోడీ గారి ఆశీర్వాదాలతోటి చేస్తారని చెప్పి మీకు మా భారతీయ జనతా పార్టీ తరపున ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ, మరోసారి చేవెళ్ల గెలిచిన తర్వాత వచ్చి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసేటువంటి అవకాశాన్ని కూడా మాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
నిన్నటి రోజు శ్రీ రాజరాజేశ్వర స్వామి విజయ సంకల్ప యాత్ర స్టార్ట్ అయింది. కేంద్ర మంత్రివర్యులు బిఎల్ఎన్ వర్మ గారి, బండి సంజయ్ గారు అందరం కలిసి నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఇది చేవెళ్ళ పార్లమెంటును ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ను, చేవెళ్ళను రెండు తీసుకున్నారు. కానీ రెండింటి దగ్గరలో మా బీజేపీ గట్టి పోటీ ఇస్తున్నది, విజయం కూడా సాధిస్తుంది. ఇది ముఖ్యమంత్రి తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఓటమి పాలై కామారెడ్డి నుంచి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన పొలిటికల్ ఇన్ఛార్జ్గా ఈ రెండింటిని మహబూబ్ నగర్ను అండ్ చేవెళ్ళను తీసుకోవడం జరిగింది. చేవెళ్ళలో మీకు తెలిసిందే ఎలాంటి పరిస్థితి ఉన్నది, గ్రామాల్లో ఏముంది, ఎలా జరిగింది. ఇవాళ ఇంతకుముందు మాజీ పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు ఎలా చేశారు పని, ఇప్పుడు గతంలో ఎంత దగ్గరికి వచ్చిన తర్వాత విజయము చేజారిపోయిందో అందరికీ తెలుసు. ఇకపోతే మహబూబ్ నగర్లో అక్కడ యోధాన్ యోధులు ఉన్నారు, అరుణా గారు ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా విజయం సాధిస్తారు. అంటే మరొక్కసారి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి మరొక్క ఓటమి చురక అంటే అవకాశం ఈ 60 రోజుల్లోనే ఉంది. ఇది నిజం. ఇకపోతే చేవెళ్ళలో కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేటే లేని పరిస్థితికి వచ్చిన సందర్భంలో పక్క పార్టీల నుంచి అప్పుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ పార్టీకి దిక్కుగా నిలబడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చే వ్యక్తి పార్టీకే దిక్కు లేకుండా పోతే ఈ పార్టీలోకి వచ్చారు. ఈ పార్టీకి క్యాండిడేట్ దిక్కు లేదు, వచ్చే క్యాండిడేట్కు పార్టీ దిక్కు లేదనే పరిస్థితికి వచ్చింది. ఇవాళ చేవెళ్ళలో ఘన విజయం సాధిస్తున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారో వికారాబాద్ని, తాండూరుని చూస్తుంటేనే అర్థమవుతున్నది. ముందుకెళ్తే పరిగి చేవెళ్ళలో ఏం జరిగిందనేది కూడా తెలిసిపోతుంటుంది. సరే, ఈ చేవెళ్ళ పార్లమెంట్లో యోధాని యోధులం ఉన్నాం మేము అని అనుకుంటున్నారేమో వాళ్ళు, కానీ ప్రజల మనసులో మోడీ గారు ఉన్నారనేది అర్థం కాని పరిస్థితి వీళ్ళకి. అన్న రాముడి సందేశం, ఆ రాముడి ఆదేశం, నరేంద్ర మోడీ గారి సందేశాన్ని ప్రజలకు ఇవ్వడానికి మేము వచ్చినాం. ఇది ప్రచార రథము అని అందరూ అనుకుంటున్నారు, కానీ ఇది రాబోయే భవిష్యత్తుకు ఆశల రథం, అభివృద్ధి రథం, సంక్షేమ రథం. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ క్యాండిడేట్ లేని పరిస్థితికి వచ్చిన పార్లమెంటును తీసుకొని ఆయన ఇవాళ మళ్ళీ కొత్త వ్యక్తులను తీసుకొస్తున్నారు. మరి పాత వ్యక్తులు ఏం చేస్తారనేది ఇక వాళ్ళ సొంత విషయం, అది వేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన కుటుంబ చరిత్ర అయినా, ఆయన హుందాతనము, మాట్లాడే విధానము, ఆయన ఆలోచన విధానము అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రజలందరినీ నేను కోరుకునేది ఏంటంటే, చేవెళ్ళ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీలో గతము వేరు, ప్రస్తుతము గల్లీ రాజకీయం వేరము, ఢిల్లీ రాజకీయం వేరు. సరే, గల్లీలో ఎలాగోలాగా గడ్డకు పడ్డ కాంగ్రెస్ ఇప్పుడు ఢిల్లీలో కూడా పడతామని అనుకుంటున్నారు, కానీ బొక్కబోర్లు పడడం తప్ప ఏం లాభం లేని పరిస్థితి. కాబట్టి ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అంతా మిగతా వాళ్ళకు వదిలేసి ఈ 2 పార్లమెంటు మీద మీరు దృష్టి పెట్టండి. ఒక్కసారి ఈ 2 పార్లమెంట్లు బీజేపీ గెలుస్తున్నది, చేవెళ్ళ, మహబూబ్నగర్ 2 బీజేపీ గెలుస్తున్నది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తున్నది ఏంటంటే, ఏదైనా మీరు తీసుకున్న నిర్ణయం సరైనదని మీరు అనుకుంటున్నారు. ఆ సరైన నిర్ణయం అనుకొని గతంలో ఒకసారి పొరపాటు చేశారు, తిరిగి అదే పునరావృతం అవుతుందనేది నేను చెప్తున్నాను. కాబట్టి చేవెళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేతులెత్తి మొక్కి చెప్పడం ఏంటంటే, మోడీ గారి వల్ల దేశ చరిత్ర ఎంత అగ్రగామిగా ఉంది, ప్రపంచంలోనే ఎంత ఉన్నత స్థాయిలో ఉంది, విశ్వగురుగా మారినటువంటి ఈ భారతదేశాన్ని నడిపే వ్యక్తి నరేంద్ర మోడీ గారే అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రజలందరూ బీజేపీకి ఓటేసి, పువ్వు గుర్తుకు ఓటేసి ఘన విజయం ఇస్తారనే నమ్మకం ఉంది. ఖచ్చితంగా విజయం పొందుతాం, ఇది ప్రజల ఆశీర్వాదం. కాబట్టి ఆ శ్రీరాముడి ఆదేశాన్ని, నరేంద్ర మోడీ గారి సందేశాన్ని, ప్రజల ఆశీర్వాదాన్ని తో పాటు విజయం లబ్ధి పొంది ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తారని కోరుకుంటూ చేవెళ్ళ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ దిక్కే చూస్తున్నారనేది ఇది నిజం.